అలాగే.
కనకమ్మ ఇదిగో డబ్బులు.
అలా అలాగే. హ్మ్. ఓకే. ఓకే అండి. ఓకే అండి. ఓకే.
కనకమ్మ
అవునండి.
మరి ఇంత బిజీ అయింది నువ్వు.
ఉండాలండి. ఆ! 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 మరి ఎయ్యపోయారా? గొడవలంటారా? అవునండి. <chuckles> ఆ! హ్మ్. అవును. గొడవలు, ఎంక్వైరీలు. <coughs> హ్మ్. మళ్ళీ అది తప్ప మళ్ళీ వాళ్ళెళ్లి చెబుతారండి మళ్ళీని. హ్మ్. హ్మ్.
కనకమ్మకి ఒంట్లో బాగాలేదండి. నిన్న నీళ్ళలో స్నానం చేసిందిగా కర్నూలులో, ఒంట్లో బాగాలేదు.
ఆ!
నిన్న హాస్పిటల్ పోయి వచ్చింది.
ఆ!
జబ్బు, జలుబు, దగ్గు, జ్వరం అన్నీ వచ్చేసినాయి పాపం.
అక్కడ పొలం ఉన్నదేంటండి? అక్కడ పొలం ఉన్నదండి మీకు? సంతోషం.
ఇంకా ఈరోజు లేటుగా లేచింది ఒంట్లో బాగోక.
ఓహ్! కోటీశ్వరుడు ఎళ్తాడండి ఇంకనే.
ఇంకెవరో ఫోన్ చేస్తే మాట్లాడుతుంది.
సంతోషం. సంతోషం. ఏవండీ బావుండాలండి. ఎవ్వరైనా బావుండాలండి. ఆ! సంతోషం అండి. కష్టపడి పైకొచ్చారు. కష్టపడి పైకొచ్చారు.
అందరు కష్టపడితేనే వచ్చేది పైకి.
హ్మ్. సంతోషం చెప్పారు. చెప్పారు. హ్మ్. సంతోషం. హ్మ్. లేదండి. చాలండి. ఆ! పోన్లెండి, తప్పేమున్నదండి. ఉద్యోగం అంటే ఇదేం కష్టపడేది కాదు కదండీ! ఆఫీసులో కూర్చుంటమే. హ్మ్. హ్మ్. సంతోషం. హ్మ్. ఆ! అవునండి. ఉన్నాయండి. ఉన్నాయి. ఆ! హ్మ్. అవునండి. ఆ! ఆహా! సంతోషం.
ట్యాప్ ఎవరు వదిలింది?
ఆ! అలాగే. అలాగే. సరే. అలాగే. నేను ఇచ్చినట్టు వీడియో తీసుకుంటాడండి. ఎందుకు నేను అబద్ధం అబద్ధం ఆడతానా? ఇవి మాట్లాడతాను. మాట్లాడు.
నీకు ఒంట్లో బాగాలేదని.
ఆ! సరేలే మాట్లాడు సార్.
ఆహా, ఈమెకి ఒంట్లో బాగాలేదుగా, దాని గురించి మాట్లాడుతున్నా.
దా.
బాగున్నారా కనకమ్మ?
ఏమైంది? నాకు నీరసంగా ఉంది. పొద్దున ఏ టిఫిన్ అయినా తెద్దాం బొక్క లేదు. ఊపించుకుంటూ వచ్చేసావు అప్పుడు.
నిన్న నేను రాత్రి ఫోన్ చేస్తే ఫోన్ లేపలేదు నువ్వు.
మాడకు నువ్వు.
అసలు నీకు ఒంట్లో ఎలా ఉంది అని.
ఫోన్ లే కాదు, ఫోన్ లేపలేదని మళ్ళీ చెయ్యాలి కదా నువ్వు.
నేను చేసా, రెండు సార్లు చేసా, రెండు సార్లు చేసా నేను ఫోన్ నీకు.
అక్కడ ఒక్కసారి వచ్చింది, అబద్ధం ఆడకు. ఫోన్ రెండు సార్లు మూడు సార్లు పది సార్లు లేకపోతే రావాలి కదా.
పదింటికి చేసా, పదింటికి చేసా.
పదింటికి పడుకుంటున్నావు వెళ్ళిపోయి రోడ్లంతా తిరుగుతావు కదా పన్నెండింటి వరకు.
నిన్న సుమన్ శెట్టి అన్న వాళ్ళ ఇంటికి పోయినా,
ఎందుకు?
జస్ట్ పలకరిద్దాం అని పోయా.
నేను ఎందుకు సొమ్మని కేకేస్తాడు ఎందుకు?
ఆడికి పోయా టీవీ ఛానల్ దగ్గరికి, అక్కడి నుంచి అటు పోయా.
అదే ఎందుకు?
షో ఒకటి ఉంది చేయాలి, కానీ డబ్బులు ఇవ్వట్లా ఎవరు కూడా. నాకెందుకో నాకెందుకో డబ్బులు రావట్లా ఎటు పోయినా.
ఉండు
డబ్బులు మాట్లాడు, డబ్బులు తీసుకో, డబ్బులు తీసుకొని మాట్లాడుకో.
మళ్ళీ మొదలు అమ్మోయ్. ఓను
కనుక ఇదిగో డబ్బులు, ఇదిగో రెండు వేలు.
రెండు వేలు ఇస్తున్నావా?
ఉమ్.
ఎందుకు?
నీకే ఇయ్యాలనిపించింది ఇచ్చిన.
నీకా?
ఉమ్.
ఆహా.
ఇంకో ఇంకొన్ని డబ్బులు ఇవ్వాలి నీకు, రేపు ఎల్లుండి ఇస్తా, ఓకేనా?
ఓకే.
ఓ లెక్కేసుకుంటా చూడు మళ్ళీ ఎంత అని. ఎంత తెలివైందని డబ్బుల దగ్గర.
అవును మరి డబ్బుల దగ్గర చాలా జాగ్రత్త ఉండాలి.
వామను డబ్బుల దగ్గర మాత్రం ఖతర్నాకు కనకం.
మొగుడు పెళ్ళం అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండాలి.
అవును
నువ్వు ఒక ఒక ఆయన తక్కువ ఇస్తావు, అప్పుడు ఏం చేయాలి? నేను ఇచ్చేసానని చెబుతావు.
కరెక్ట్. డబ్బులు ఎంత ఉన్నాయి లెక్కేసుకున్నావా? ఓకే, రెండు వేలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే.
నాకు ఒళ్ళు మండిపోతుంది. ఇక్కడ పని మానేసి నీకు ఎక్కడైతే కూర్చుంటాను.
ఉమ్.
నువ్వు ఎలా అయితే బోర్డు ఇప్పుడు ఇచ్చావు రెండు వేలుని నన్ను నీకు ఈ నమస్కారాలు.
అవును. ఉమ్.
కూర్చో.
లెక్కేసుకున్నావు, దాచిపెట్టుకో, డబ్బులు పోతాయి మళ్ళా.
లేదే ఎందుకు పోతాయి?
నీ ఇష్టం మరి, చెబుతున్నా చూడు.
నువ్వు తిత్తావా పోతానికి? మన రూమ్లోకి ఎవరు వస్తారు?
ఇప్పుడే లెక్క చూసుకోము, తర్వాత మళ్ళీ లెక్క కరెక్ట్ రాలేదంటే నాకు సంబంధం లేదు, చెప్తున్నా చూడు.
నేను చూసుకున్నా, నీకే కదా ఎవరైనా నేను లెక్కేస్తాను
అదే మళ్ళీ వంద తక్కువైనాయి, రెండు వందలు తక్కువైనాయి అని చెప్పక, అసలే పేదోడిని నేను.
మరి. చాలా పేదోడు, పేదోడు వల్లనే లక్ష రూపాయలు పోను, లక్ష రూపాయల బండి కొనుక్కున్నావు,
అవి ఎవరైనా కొనుక్కుంటారు కనుక, రోడ్డు మీద బట్టల షాప్ పెట్టిన వాళ్ళు కూడా కొనుక్కుంటారు ఫోన్లు, తెలుసా?
కొనుక్కుంటారు. మరి ఎందుకు అలా ఎంత సాగావు?
మొన్న రోడ్డు మీద నేను చెప్పులు కొనడానికి పోయినా, చెప్పుల నేను చెప్పింది నువ్వు చెప్పులు ఇప్పిలేదా మొన్న నీకు సీతానగరంలో?
ఒక్క ఒక జోడిప్పించావా? ఇప్పుడు చెవులకి ఇప్పించావా?
డబ్బులు నాయేగా.
కాదు, చెవిది చెవిది పందెం వేసావు, పందెం వేసా.
చెవు తిప్పిలేదులే కానీ అటు ఇటు చేసి చెప్పులు ఇప్పించిన నీకు, నన్ను అడక్క ఇంకా.
జోళ్ళు అడగలేదమ్మా, చెవులు తిప్పిందా అన్నావు కదా.
చెవులు తిప్పిస్తా కానీ రోడ్డు మీద చెప్పులు కొనడానికి పోయినా కనుక నూట యాభై చెప్పులు.
ఓకే ఓకే
అతని దగ్గర కూడా ఐఫోన్ ఉంది తెలుసా, లక్ష రూపాయల ఫోను.
ఉంటుంది మరి. వాళ్ళు కష్టపడతారు, కష్టపడతారు మళ్ళీ.
మరి మరి అట్లా ఐఫోన్లు ఇవన్నీ ఫ్యాషన్. కష్టపడేది దేనికి మనం?
అవును, ఫ్యాషన్ ఎంజాయ్ చేయటం.
కొనుక్కొని ఎంజాయ్ చేయడానికి. బండ్లు ఎవరికి లేవు ఈ రోజుల్లో, పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి.
అవును, ఇలా బండ్లు కొనేస్తున్నారు లక్ష యాభై వేలు, రెండేసి లక్షలు.
నేనన్నా స్కూటీ వాడుతున్నా ఒక స్క్రూ. మరి అట్లాంటి బండి ఒకటి కొనిపివా?
ఆరు నెలల నుంచి వీడియోలు తీసుకుంటా అంటే రెండు వేలు ఇచ్చాడండి. అంటే ఇప్పుడు మీరు అందరికీ తెలియాలని ఇచ్చాడండి, ఊరికే ఇవ్వలేదు తెలుసా అండి. రెండు వేలు మళ్ళీ కనవ మూడు వేలు ఎప్పుడు ఇస్తాడు మరి?
రేపు రేపు ఇస్తాలే, సాయంత్రం ఇస్తా. దాచిపెట్టుకో డబ్బులు జాగ్రత్తగా.
ఇప్పుడు వినాయకుడి దగ్గర పెడతాను ఫస్ట్. మొన్న ఇచ్చింది వినాయక చవితి, ఆయన అక్కడికి వెళ్ళిపోయాక జాగ్రత్తగా తీయండి అంటున్నాడు.
లెక్కేసుకో ఒకసారి ఎంత ఉన్నాయో.
వీడియోలో ఇంకోసారి పట్టాను ఆ వీడియోలోని. సరేలే, అది తిను, జావ అయిపోయింది.
లెక్కేసుకో కనుక. నువ్వు ఎంత తెలివైందని కూడా నాకు ఇప్పుడు అర్థమైంది తెలుసా?
ఇప్పుడే అర్థమైందా నీకు? నేను తెలివి అందరికీ ఉంది, కానీ అందరూ నా నెత్తి మీద రాయెడతారు.
అదే నీ తెలివి ఎంత ఉందో నాకు అర్థమైంది, ఇదిగో వీళ్ళకి కూడా అర్థమవుతూనే ఉంది.
అట్లా ఆయన అంటున్నారు, మీ ఏజ్ని బట్టి యాక్షన్ చేయండి.
ఏజ్ని దాటొద్దు.
నీటి నీటిలో తడిసి చేస్తే మీరు ఉంటారా అసలు? షుగర్ ఉంది మీరు ఉంటారా? ఆ ఏసీ వాడికి బుద్ధి లేదా అని అడుగుతున్నారు.
నువ్వు తల మీద నీళ్లు పోసుకోకూడదు.
అప్పుడు నువ్వే అనలేవా నువ్వు పైనుండి గట్టి మీద నాటుకో నువ్వుని?
ఎవరు ఎవరు అసలు షాంపులు వేసే విషయం నాకు తెలుసా అయింది.
షాంపూ అన్ని షాంపులు.
గదరాలి అప్పుడు అప్పుడే నువ్వు సీరియస్ అవుతే ఒకటి వేసినప్పుడు చెప్పకుండా చేయొద్దంటే వాళ్ళు మానేద్దురు.
నే నీకు నేనేం చెప్పా కనకమ్మ, పైకి రా అంటే అసలు నాకు నీళ్ళు అంటే ఇష్టం, నాకు నీళ్ళు అంటే ఇష్టం అని ఎగురుతున్నావు.
అవును, నీళ్ళంటే ఇష్టమే.
నువ్వు రావాలి, ఐదు నిమిషాలు ఆడుకోవాలి, పది నిమిషాలు ఆడుకోవాలి. నువ్వు ఎక్కువసేపు ఉంటే నువ్వు ఇంకా వీడియోలు తీస్తూనే ఉంటారు కదా. నువ్వు పైకి వచ్చేయాలి వెంటనే.
పోనీ అయిపోయిందని భజంత్రీలు ఎందుకు చెప్పాను, వార్నింగ్ ఇచ్చాను, ఇప్పుడు కూడా క్లాస్ పీకాను.
డబ్బులు ఏడ దాచిపెట్టినావు?
నేనా మర్చిపోయాను.
మర్చిపోయా.
అవి ఏమన్నా మిస్ అయినాయంటే నీ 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 మీదకే వస్తుంది.
అవి నేను ఎందుకు తీస్తా డబ్బులు, నాకేం పని లేదా?
నువ్వు అక్కడ గాజులు ఉన్నాయి, ఇలా కూర్చో, అదరికి ఇటు ఇటు కూర్చో.
ఏడున్నాయి గాజులు? గాజు వాకే పిల్ల మేం గాజులో లంగానే, గాజు వాకే పిల్ల మేం గాజులో లంగానే, గాజు వాకే పిల్ల మేం గాజులో లంగానే, నీ గాజు తొడగలేదే,
నువ్వు పిచ్చోడు అని అందరికీ తెలుసు, నువ్వు పిచ్చోడు అని.
నీ గాజు తొడగలేదే, గాజు వాకే పిల్ల గాజులో పిల్ల.
పోనీ ఏ ఇడ్లైనా తెద్దాం, అమ్మకి బాగాలేదని లేదు, వచ్చేస్తాడు, ఊపించుకుంటూ వచ్చేస్తాడు.
నిన్న హాస్పిటల్ పోయినా అన్నావు, నాకు బాధ వేసింది Kanakam, బాధపడిపోయినా కనకంకి ఏమైంది అని.
నీ మాయ మండిపోను నీ వీడియోలు రావేమో అని బాధ.
కానీ నాకు అదే బాధ అయింది, అయ్యో Kanakam మిస్ అయిపోతే నాకు వీడియోలు ఉండవే, అయ్యో Kanakam పోతే ఎలా, దేవుడా కనకాన్ని కాపాడు దేవుడా, ప్లీజ్ దేవుడా అని మొక్కున్నా Kanakam.
నువ్వు అది తిను, జావ అయిపోతుంది.
వీడియో మళ్ళీ తిండి పెట్టేవాళ్ళు ఉండరే, జాబ్ ఇచ్చేవాళ్ళు ఉండరే, అయ్యో దేవుడా కాపాడు దేవుడా కనకాన్ని ప్లీజ్ అని దండం పెట్టుకున్నా.
ఏం చెయ్యాలో అర్థం కాక చూస్తున్నాను పిచ్చిదానికి. మళ్ళీ
ఎక్కడిది బిర్యానీ?
బిర్యానీ అది చూడు, కళ్ళు రెండు చిచ్చుబుడ్లు నెత్తి మీద ఉన్నాయి కళ్ళు.
సేమియా?
మరి బిర్యానీ ఎలా అంటున్నావు?
ఏమో అది బిర్యానీలానే కనిపించింది నాకు. ఈ ము దీంట్లో ముక్కలు అవన్నీ బిర్యానీనే అనుకున్నా.
నీకన్నీ ఎలా కనబడతాయి?
నువ్వు వండినవా?
తీ నువ్వు వచ్చి నువ్వు వండావు మరి, అందుకే మరి నాకు సిరాకు ఒళ్ళు మంట.
ఎప్పుడు వండినావు?
నువ్వంటే నాకు నిజంగా నువ్వంటే ఒళ్ళు మంట మోయ్.
ఒళ్ళు మంటాను నేనంటే?
చి, నా బుర్ర తినేస్తావు. నాకు వయసు అయిపోయిందన్న సంగతి నీకు తెలియట్లేదు.
నీకు వయసు అయిపోలేదని నువ్వు అంటావు, మళ్ళీ అయిపోయింది అంటున్నావు చూడు.
అమ్మా
పా హాస్పిటల్ పోదాం నడు, చూపించుకొని వస్తా.
నా ముందు వస్తానన్నది మరి.
వద్దులే నేను నేను చూ
నువ్వు వచ్చిన దానికి డబ్బులు పెట్టాలంటే పెడతావా నువ్వు డబ్బులు? నువ్వు తీసుకెళ్తే రెండు వందలు కట్టాలి అక్కడ. ఆ ముండ తీసుకెళ్ళి డబ్బులు కట్టక్కర్లేదు.
ఇంకా తప్ప
దానికి దానికి వాడికి దానికి దానికి వాడికి
కానీ తప్పదుగా ఇంకా. నీకు ఒంట్లో బాగాలేదంటే నాకు బాధ వేసిద్ది కనుకో.
వద్దులే. ఒంట్లో బాగాలేదంటే జలుబు అమ్మా, అంతకన్నా జబ్బు ఏం కాదు.
నీళ్ళల్లో మునగడం వల్ల ఇదైందిలే.
తేడా వచ్చింది. నాది వీడియోలు వెళ్ళటాలేదు చూడు మళ్ళీ.
ఏమైంది మళ్ళా పెట్టినావా అసలు నువ్వు?
ఏమి చూడు, పెట్టితే మూడు వీడియోలు ఎన్ని వెళ్ళలేదు. అవి ఎలా ఓకే చేయాలి చెప్పు నాకు, నేను చేసుకుంటాను. అస్మా నేను నేను చేయమని అక్కర్లేదు.
డబ్బులు లెక్కేసుకున్నావు అసలు నువ్వు?
డబ్బులు లెక్కేసుకున్నా, నువ్వు తీసి జేబులో పెడుతున్నట్టు కూడా నేను చూశాను.
Wow nice, congratulations.
నాటకం చేస్తున్నావు, నాటకం నువ్వుని యాక్టింగ్ చేస్తున్నావు.
ఎంత తెలివైందని కనకమ్మను.
అదేంటి అక్కడ డబ్బులు ఎక్కడే నువ్వు జేబులో పెట్టేవాడు చెయ్యా నువ్వు?
ఎవరు పెట్టారు జేబులో? ఎప్పుడు? చూసుకో డబ్బులు లెక్కేసుకో. నువ్వు తెలివైందని కానీ ఇక్కడ ఇక్కడ కూడా నాకు అర్థమైంది.
మాయమండి, నీ మాయమంట, నీ మాయమంట. అందరూ ఉండే ఈ నువ్వు దాచిన డబ్బులు తెచ్చేసి నాన్న ఇచ్చాడని ఒకడుతున్నావు, నీ మాయ మండిపోను.
కాదు Kanakam, దాచిన డబ్బులు కావు.
ఒక రెండు రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే వెయ్యి పెట్టి వెయ్యి తీసుకున్నావా నువ్వు?
ఎవరు వెయ్యాడు తీసుకున్నా నేను?
జేబులో చేయి పెట్టిన ఇల్లదా నువ్వు?
చూసుకో, రెండు వేలు అయ్యి. రెండు వేలు ఉన్నాయి.
రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, రెండు వేలు.
రెండు వేలు.
మరి నువ్వు జేబులో ఎందుకు చేపెట్టావు ఇప్పుడు?
ఎప్పుడు? ఇప్పుడా?
అక్కడ ఏం తీసావు?
అక్కడ నేను దేవుడు అది ప్రసాదం తీసుకున్నా.
ఏం ప్రసాదం ఉంది అక్కడ?
ఎంత ఎంత ఉంటే స్వీట్ తీసుకున్నా.
అది స్వీట్ కాదు పిచ్చోడు, బెల్లముక్క.
ఏదో తీసుకుని తిన్నా. నీ డబ్బులతో ఏం పని నాకు? నాకేం పని లేదా?
ఏమోనమ్మా, ఇంతకుముందు నేను డబ్బులు అక్కడ పెట్టి వెయ్యి రూపాయలు పెట్టుకున్నాను అక్కడ. ఏయ్ వెయ్యి రూపాయలు పెట్టాను అక్కడ.
ఎయ్యి, నువ్వు యాక్షన్లు చేయొద్దు, కలిసి వచ్చిద్దిలే ఇదే రూట్లో అని.
ఏ ముందు ఏ యాక్షన్ నిజంగా పెట్టానమ్మా.
నువ్వు యాక్షన్లు చేయ ఎవరాళ్ళు?
ఇప్పుడే వాళ్ళు వచ్చి ఇచ్చి వెళ్ళారు వెయ్య, కిందోళ్ళు కిందోళ్ళు.
అంత సినిమా లేదు. నేను డబ్బులు తీసిన అక్కడ నుంచి. ఇక్కడ వీడియో ఇగో ఈ వీడియో చూడు, వీడియోలో ప్రూఫ్ ఉంది ఈడ.
నువ్వు చేయి పెట్టు, ప్యాంటు జేబులో చేయి పెట్టావు చూపించు.
దా ప్యాంట్లో చూసుకో. ఇదిగో ఏముంది?
మరి ఎందుకు ఈ జేబు చూపించు?
ఏంది నువ్వు నా మీద దొంగతనం పడినావు ఎత్తను? ఏ చూడు. ఏ
మరి ఎందుకు వెనకాల నా మీద యాక్షన్ చేసావు ఎందుకు ఇలాగా?
ఏమని నేను నేనేమి యాక్షన్ చేసినా కనకమ్మ?
ఓ చేసావు ఇలా ఇలా అనేసి ఇలా అన్నావు ఏంటో. బెల్లముక్క తీసానన్నావు, పోనీ బెల్లముక్క ఏది?
నేను చేయలేదు. నువ్వు ఎంత తెలివిందని నాకు అర్థమైంది కనకమ్మ.
బాబాయ్ వీళ్ళు ఎందుకు అమ్మాయిలు ఇలా చేస్తారు?
అయ్యా ఆపుతున్నాలే, బాయ్ అండి. చూసారుగా అండి కనకమ్మ, బాయ్ బాయ్ అండి.
చెప్పండి చెప్పండి అమ్మా, చెప్పండి.
ఏదో ఫన్నీగా చేశాలండి, ఎవరు తప్పుగా అనుకోకండి, జస్ట్ ఫన్నీ అండి.
లేదు లేదు అయిపోయింది వీడియో, మాట్లాడండి మాట్లాడండి.